కూడి వచ్చిన మీకందరికి కూడా నా యొక్క వందనాలు. సర్వోన్నతమైన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి గడిచిన కాలమంతా కూడా తన యొక్క కృపలో మనల్ని జ్ఞాపకము చేసుకొని ఇంతవరకు పాటల ద్వారా పాడి ప్రభు యొక్క నామాన్ని మహిమపరిచి ఉండగా, కృప కలిగిన దేవుడు తన లేఖన భాగాలను మన ఎదుట ఉంచి ఉండగా, ప్రియ దేవుని బిడ్డలారా, శ్రద్ధగా వింటూ ఆయన యొక్క ప్రణాళిక మన యందు ఏమై ఉన్నదో దానిని మనము తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని ధ్యానించుదాం. కృపగల మా తండ్రి, మీకు స్తోత్రములు. మీ మాటలు నాయన ప్రకటిస్తుండగా మీరే నాలో నిలిచి ఉండి మాట్లాడండి. మీ ఆత్మచేత నన్ను నింపండి. ప్రతి మాట నాయన నా సొంత ఆలోచన చేత కాకుండాన్నట్లు అయ్యా మీ ద్వారా మీ నోటి బూరగా నన్ను వాడుకుందురమ్మని వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నా తండ్రి మీ యందు నాయన మనసు ఉంచి మిమ్మల్ని ఘనపరిచే భాగ్యము దయచేస్తురమ్మని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను మా తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినకాలంలో మనము నోవాహు ఓడలో ఉన్నాడు, నీవు ఎక్కడ ఉన్నావు అన్నటువంటి సందేశాన్ని మనం ఈరోజు వినబోతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు తన చిత్తం ఏమైనదో ఈరోజు ప్రతి ఒక్కరితో కూడా ఆయన మాట్లాడబోచుండగా శ్రద్ధగా ఆ మాటలను ఆలకించినట్లయితే ప్రభు మన జీవితంలో కూడా ఒక ఉన్నతమైన స్థితిని ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. యెహోవా దేవుడు ఈ భూమిని, ఆకాశమును, సర్వసృష్టిని అంతటిని కలుగజేసినప్పుడు ఆయన తన చిత్తానుసారముగా సముద్రములనైతేనేమి, ఆకాశమందు ఎగురు పక్షులనైతేనేమి, భూమి మీద పాకు ప్రతి జీవరాశులనైతేనేమి సమస్తమును ఆయన సృష్టించినాడు. ఎంతగా సృష్టించాడంటే ఎంతో ప్రయోజనకరముగా, అనేకులకు ఆశీర్వాదకరముగా, అనేకులకు జీవనోపాధి కలుగు విధంగా, జీవనాన్ని కొనసాగించే విధంగా మానవుడు బ్రతుకుటకు ఆయన సమస్తమును కూడా తన జ్ఞానము చేత సృష్టించాడు. అయితే ఆదాము హవ్వ కాలం మొదలుకొని కొన్ని తరాలు గడిచిన తర్వాత నోవాహు అన్నటువంటి వ్యక్తి యొక్క తరము వచ్చింది. నోవాహు తన తండ్రి ఎందుకు ఆ పేరు నోవాహుకు పెట్టాడంటే, ఆ దినకాలంలో చాలా కరువు ఉండేది, నెమ్మది లేదు, సమాధానం లేదు, పండించే పంట సరైనటువంటి పంట దిగుబడి రావడం లేదు, చాలా బ్రతకడానికి కష్టమైపోతున్న సమయంలో ఆయన నోవాహు పుట్టిన తర్వాత తన తండ్రి అయిన లెమెకు నోవహు అని పేరు పెట్టాడు. నోవహు అనగా నెమ్మది, విశ్రాంతి అని అర్థం. అయితే నోవాహు భూమి మీద దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ఆయన జన్మించినప్పుడు ఆ కాలంలో నోవాహు తరంలో మనం గమనించినట్లయితే అనేకులు వారి ఇష్టానుసారమైనటువంటి బ్రతుకును జీవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క ప్రణాళికను మర్చిపోయి దేవుడంటే ఏమాత్రము కూడా లెక్క చేయకుండా, దేవుడంటే ఏమాత్రం కూడా భయము లేకుండా, భక్తి లేకుండా వారి ఇష్టానుసారమైనటువంటి జీవితము జీవిస్తూ ఉన్నారంట. ఎంతగా వారు ప్రభువులకు విరుద్ధముగా జీవించారంటే చూడండి, లేఖన భాగంలో ఆది కాండము 6వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే, అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగును. ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపం నొంది ఉన్నాను నేను. దేవుని యొక్క దృష్టికి ఆ తరములో ఎంతగా మనుషులు చెడిపోయారు అంటే, దేవుని యందు ఏమాత్రము కూడా భయము లేని బ్రతుకు, దేవుడంటే ఏమాత్రము కూడా విలువ ఇవ్వలేని జీవితము, అదే రీతిగా అక్రమము ఎక్కువగా విస్తరించిపోయిందంట. అక్కడున్న మనుషులు ఏ రీతిగా ఉన్నారంటే, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పిల్లలు కంటున్నారు, తింటున్నారు, త్రాగుతున్నారు, దేవుడంటే మాత్రము ఏమాత్రం కూడా భయము లేకుండా జీవిస్తూ ఉన్నారు.
దేవుని యొక్క దృష్టి భూమి మీద ఎల్లప్పుడూ నరుల మీద ఉంటుంది కనుక నోవాహు ఉన్నటువంటి ఆ తరములో ఉన్న మనుషులు చాలా చెడిపోయారు. ఎంతగా చెడిపోయారు అంటే దేవుడే అంటున్నాడు, నేను నరులను చేసినందుకు ఎంతగానో సంతాపపడుతున్నా అంటా ఉన్నాడు. దేవుడు మనుషులను భూమి మీద ఏర్పరిచినందుకు, సృష్టించినందుకు ఆయన చాలా బాధపడుతున్నాడంట. అందుకే నరుల చెడుతనము బహుగా ఎక్కువైపోయింది. అది ఎంత ఎక్కువ అయిపోయిందంటే దేవుని కృప కంటేను, జాగ్రత్తగా వినండి, దేవుని యొక్క కృప కంటేను, ఆయన కృప ఆకాశం అంటే ఎత్తైనది. అలాంటి దేవుని యొక్క కృప కంటేను మనుషుల యొక్క పాపము, అక్రమము అంత గొప్పగా పెరిగిపోయిందంట. దేవుడు కరుణ కలిగిన వాడు, దేవుడు జాలి కలిగిన వాడు, దేవుడు ప్రేమ కలిగిన వాడు. భూమి మీద మనం గమనించినట్లయితే ఏ మనుష్యుడు కూడా ప్రేమించలేనంతగా దేవుడు ప్రేమించేవాడు మనుషులను. దేవుని ప్రేమ కొలవలేనిది, దానికి హద్దులు లేవు. ఎవరు కూడా దేవుని యొక్క ప్రేమను నోటి మాట ద్వారా ప్రకటించడం కూడా చాలా కష్టం. ఎందుకంటే ఆయన ప్రేమను వర్ణించడము ఎవరి వల్ల కాదు. నా జీవితంలో నేను బ్రతికినంత కాలము దేవుని యొక్క ప్రేమను వివరించినను, ఇంకా నేను వివరించేది చాలా ఉంటుంది. ఎందుకంటే దేవుని ప్రేమ అంతగా మనుషుల మీద ఉండేది. అయితే నరుల అక్రమం ఏం చేసిందంటే దేవుని యొక్క ప్రేమను సహితము కోపముచ్చట్లుగా చేసేసింది. అంటే దేవుడు మనుషులను ద్వేషించేంతగా చేసింది. అందుకే ప్రభు అంటున్నాడు, నరులను నేను చేసినందుకు నా హృదయంలో చాలా చాలా సంతాపం నొందుతా ఉన్నాను. ఎందుకంటే ఎవనికి ఇష్టం వచ్చిన రీతిగా వాడు బ్రతికేస్తూ ఉన్నాడు. ఆ కాలంలో భార్య తనకిష్టం వచ్చినట్టు జీవిస్తూ ఉంది, భర్త తనకిష్టం వచ్చినట్టు జీవిస్తూ ఉన్నాడు, పిల్లలు తమకిష్టం వచ్చినట్లు జీవిస్తూ ఉన్నారు, ఎవరి ఇష్టం వచ్చిన రీతిగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఒక కట్టడలు లేవు, ఒక క్రమమైన జీవితము లేదు, సరైన బ్రతుకు లేదు, విలువలు లేవు, విశ్వసనీయత లేదు, పెద్దలంటే గౌరవం లేదు. ఆ కాలము పూర్తిగా చెడిపోయింది. చెడిపోయిన కాలంలో దేవుని యొక్క కోపము రగులుకున్నప్పుడు ప్రభువు చూస్తున్న ఆయన ఆలోచన చూడండి ఎట్లా ఉందో. మరొకసారి ఆ మాట చదువుతాను 7వ వచనంలో. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారు సృష్టించినందుకు సంతాపం నొంది ఉన్నాను నేను.
దేవుడు మనుషుని మీద చూపించిన ప్రేమ ఇప్పుడు కోపంగా మారిపోయింది. ఆయన అంటున్నాడు, మనుషుని భూమి మీద లేకుండా చేసేస్తా, అదే రీతిగా పక్షులను లేకుండా చేస్తా, జంతువులను లేకుండా చేస్తా, ఈ చెట్లను, సముద్ర సమస్తం అన్నిటిని కూడా నేను నాశనము చేసేస్తా, వేటిని భూమి మీద ఉండనివ్వను, ఎందుకంటే ఈ నరులు నా ఎదుట ఘోరమైన అక్రమముగా జీవిస్తూ ఉన్నారు అని ప్రభువు నోవాహు తరములో ప్రకటిస్తూ ఉన్నాడు. నోవహు తరములో దేవుడు ఆ ఆలోచన కలిగి ఉన్నప్పుడు, అయితే భూమి మీద ఉన్న మనుషులందరూ చెడిపోయినప్పుడు, అక్రమంగా జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క కృప ఎవరి మీద లేదు. ఎవరి మీద దేవుని యొక్క కృప లేదు. అందరి మీద దేవుని యొక్క కృపను తొలగించి వేసుకున్నాడు. అంటే దేవుని యొక్క ప్రేమ వారి మీద నుంచి తొలగిపోయింది. అయితే ఆ తరములో ఒక వ్యక్తి ఉన్నాడంట. చూడండి అదే మాట 6వ అధ్యాయం 8వ వచనంలో, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. నోవాహు దేవుని యొక్క దృష్టిలో కృప పొందినవాడైనాడంట. జాగ్రత్తగా వినండి. లోకమంతా కూడా దేవుడు అంటున్నాడు, లోకానంతా నాశనము చేస్తాను, నేను సృష్టించిన పక్షులను, జంతువులను, మనుషులను, చెట్లను, ప్రతి వాటిని కూడా నాశనము చేస్తాను అని తను నిర్ణయము తీసుకున్నప్పుడు ఒక్క వ్యక్తి దేవుని ఎదుట కనిపిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరా వ్యక్తి? అతని పేరు నోవాహు. నోవాహు దేవుని యొక్క దృష్టికి ఏ రీతిగా ఉన్నాడంటే కృప పొందుకున్నాడంట. ఈరోజు ఈ భూమి మీద అనేకులు జీవిస్తూ ఉన్నారు, అనేకులు బ్రతుకుతూ ఉన్నారు, అనేకులు తమ యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే జీవిస్తున్న జీవితాలలో దేవుని యొక్క కృప నీ మీద ఉందా? గమనించండి. నోవాహు తరములో ఉన్న మనుషులందరూ చెడిపోయినప్పుడు దేవుని కృప నోవాహు మీద ఉంది. ఈరోజు ఈ లోకంలో అనేకులు లోకానుసారమైన బ్రతుకును బ్రతికేస్తూ ఉన్నారు. ఇంతమంది, ఇన్ని కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ భూమి మీద దేవుని యొక్క కృప నీ మీద ప్రత్యేకముగా ఉన్నదా? ఒక్కసారి ఆలోచించు. దేవుని యొక్క కృప నీ మీద ఉన్నదా? లేకుంటే లోకానుసారులు బ్రతుకుతున్నటువంటి జీవితమునే నీవు కూడా బ్రతికేస్తూ ఉన్నావా? ఆ రోజు అనేకులు చెడిపోయారు, కానీ నోవాహులో ఒక ప్రత్యేకత కనిపిస్తూ ఉంది దేవునికి. కనుకనే నోవాహు దేవుని యందు కృపను పొందుకున్నాడు.
దేవుని కృప నోవాహు మీద ఉంది. ఎందుకు దేవుని యొక్క కృప నోవాహు మీద ఉంది అంటే, నోవాహు ఆ తరములో ఏ రీతిగా ఉన్నాడో చూడండి. 9వ వచనంలో మనం గమనించినట్లయితే నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడచిన వాడు. హల్లెలూయా. నోవాహు నీతిపరుడుగా ఉన్నాడంట, తర్వాత నిందారహితుడుగా ఉన్నాడు, దేవునితో కూడా నడిచినవాడు. దేవుని కృప ఊరికనే నోవాహు మీదకి రాలేదు. దేవుని యొక్క కృప ఊరికనే నోవాహు మీద ఆయన కలిగి ఉండలేదు. కారణం ఏంటో తెలిసిన, నోవాహులో ఒక ప్రత్యేకత. ఏంటా ప్రత్యేకత నోవాహులో? నీతిపరుడు మొదటగా, రెండవదిగా నిందారహితుడు, మూడవదిగా దేవునితో కూడా నడిచినాడు. కనుకనే ఆ ప్రాంతములో భూమి మీద ఉన్న జనాభా అంతా కూడా అక్రమముగా జీవిస్తూ ఉంటే నోవాహు మాత్రము క్రమముగా జీవిస్తూ ఉన్నాడు. నోవాహుల బెస్ట్ క్వాలిటీ, ఒక ప్రత్యేకత దేవుని ఎదుట కనుపరుస్తూ ఉన్నాడు. లోకమంతా ఒకవైపు వెళ్తుంటే నోవాహు మాత్రము ఒక్కడు ఒకవైపు నిల్చుకొని ఉన్నాడు. ఎవరి వైపు ఉన్నాడంటే దేవుని వైపు ఉన్నాడు. లోకస్తులంతా వారు శరీరాశలు కలిగి, నేత్రాశలు కలిగి, జీవపుడమ్మము కలిగి వారికి ఇష్టం వచ్చిన బ్రతుకును బ్రతికేస్తా ఉన్నారు. అయితే నోవాహు దేవుని ఎదుట నీతిపరుడుగా, నిందారహితుడుగా దేవునితో నడుస్తూ ఉన్నాడు. అంటే దేవుని మార్గములను అనుసరిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వెలా ఉన్నావు? లోకంలో అనేకులను చూసుకొని నీ మనసు కూడా మారిపోతుందా? లోకంలో ఇతరులు జీవించే జీవితాన్ని నువ్వు ఫాలో అవుతున్నావా? జాగ్రత్తగా గమనించండి. ఇతరులు చేస్తున్నటువంటి పనులను నువ్వు కూడా అంగీకరించి వాటిని చేయడానికి సిద్ధపడుతున్నావా? నీ ప్రత్యేకత ఎక్కడా? నోవాహులో ఆ దినకాలంలో మనుషులందరిలో అక్రమం విస్తరిస్తే నోవాహులో నీతి విస్తరించింది. హల్లెలూయా. ఆ దినకాలంలో మనుషులందరిలో కూడా దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తూ ఉంటే నోవాహు నిందారహితుడుగా జీవిస్తూ ఉన్నాడు. ఆ దినకాలంలో మనుషులందరూ ఒక త్రోవన వెళ్తుంటే నోవాహు దేవునితో నడుస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎట్లా నడుస్తున్నావు? నీ స్నేహితుడు ఒక మార్గంలో వెళ్తుంటే నీవు నిలవలసిన మార్గాన్ని విడిచిపెట్టి వాని వెంబడి పోతున్నావా? నీ స్నేహితురాలు ఒక చెడు మార్గంలో వెళ్తుంటే నీవు నీతిగా బతకవలసిన నీవు కూడా ఆ చెడు మార్గాన్ని వెళ్తున్నావా?
నీ ఇరుగు పొరుగు వారు జీవిస్తున్నటువంటి లోక సంబంధమైన జీవితాన్ని చూసి నీవు కూడా ఆ మాదిరిగానే జీవించాలని ఇష్టపడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, వాక్యాన్ని వింటున్న నీవు ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎవరిని ఫాలో అవుతున్నావు? దేవుణ్ణి వెంబడిస్తున్నావా లేక మనుషులను వెంబడిస్తున్నావా? ఈరోజు నువ్వు వాడుతున్నటువంటి ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతా ఉన్నావు, ఒక సినీ యాక్టర్ను ఫాలో అవుతా ఉన్నావు, ఒక క్రికెటర్ను ఫాలో అవుతా ఉన్నావు, ఒక సెలబ్రిటీని ఫాలో అవుతా ఉన్నావు, ఒక పొలిటికల్ లీడర్ను ఫాలో అవుతా ఉన్నావు, అనేకులు అనుసరిస్తూ ఉన్నావు. అయితే దేవుని అనుసరిస్తున్నావా? నువ్వు దేవుని అనుసరిస్తున్నావా? పనికొచ్చే వారి పనికిరాని వాటిని ఫాలో అవుతున్నావు, పనికొచ్చే దేవుని మాత్రం నువ్వు వెంబడించడం లేదు. ఆ దిన కాలంలో లోకమంతా అక్రమమును వెంబడిస్తూ ఉంది, లోకమంతా అక్రమమును వెంబడిస్తూ ఉంది. భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా అక్రమమును వెంబడిస్తూ ఉంటే నోవహు మాత్రము దేవుని వెంబడిస్తూ ఉన్నాడు. అది ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈరోజు ఆ ప్రత్యేకత నీలో ఉందా? 10 మంది కలిస్తే నీ క్యారెక్టర్ మారిపోతూ ఉంది. నువ్వు నీతిమంతుడివే, నువ్వు నీతిమంతురాలివే, నువ్వు నిందారహితునివే, నువ్వు నిందారహితురాలువే, నువ్వు దేవుని వెంబడించేవాడివే, నువ్వు దేవుని వెంబడించేటువంటి స్త్రీవే. అయితే నీ మనసు ఎక్కడ చెడిపోతుందంటే, ఇతరులు ఒక మార్గాన వెళ్తుంటే చెడు మార్గాన దాన్ని చూసి వారిని వెంబడిస్తున్నావు. నీ నీతిని పక్కన పెట్టేస్తున్నావు, నీ నిందారహితమైన జీవితాన్ని పక్కన పెట్టేస్తూ ఉన్నావు, దేవునితో నడిచే నడిపింపును పక్కన పెడుతున్నావు. నీతో కలిసిపోయే వారితో చెడు మార్గంలో కలిసిపోయి జీవిస్తూ ఉన్నావు. ఇక దేవుని యొక్క కృప ఎలాగూ నీ మీదకి వస్తుంది? మనుషులందరూ నోవాహును చూసి ఆ దిన కాలంలో నవ్విండవచ్చు. రే రే చూడరా, వాడు ఒక ప్రత్యేకంగా బయట ఉండిపోయినాడు వెలేసినట్లు. వాళ్ళందరూ ఒకవైపు ఎగురుతూ కేకలు వేస్తూ వారి ఇష్టానుసారమైన జీవితము బ్రతుకును బ్రతికేస్తూ ఉంటే నోవాహు అల్లంత దూరాన వెళ్ళిపోయి ఉండేవాడు. ఏ నోవాహు రా అంటే నా వచ్చేవాడు కాదు. లేదు, మీరు మీ జీవితం వేరు, నా జీవితం వేరు, మీ బ్రతుకు వేరు, నా బ్రతుకు వేరు, మీ పద్ధతులు వేరు, నా పద్ధతులు వేరు అని ఆ దినకాలంలో లోకస్తులకు వేరే బ్రతికాడు. ఈరోజు నువ్వు ఏ రీతిగా బ్రతుకుతా ఉన్నావు? దేవుని వెంబడిస్తున్నావు అంటున్నావే, ఏ రీతిగా జీవిస్తూ ఉన్నావు? ఆ రోజు నోవాహు అనేకులు చున్నీకి అతను రే వాడు మనలో కలిసడు రా అనేవారు. వానికి మనుషులతో కలిసి ఎంజాయ్ చేసేది రాదు అని అనేవారు.
వాడొక మతమురా అనేవారు. మన వాళ్ళు అంటుంటారు కదా, రే ఎక్కడ నలుగురిలో కలిసకపోతే వాని మతం వాడిని అంటూ ఉంటారు. అట్లాగా ఆ దినకాలంలో వాని పద్ధతి వాడిని వదిలేంట్రా, వాడు రాలే మన వైపు, వానికి ఎంజాయ్ చేయమంటే తెలియదురా అని ఆ దినకాలంలో అనుకునేవారు. ఈరోజు నీ ఫ్రెండ్స్ కూడా అలాగ అనుకోవచ్చు. వారు నడిచే పద్ధతిలో నువ్వు నడిచినప్పుడు నీకు వారికి తేడా ఉండదు. అదే వారు నడిచే పద్ధతిలో నువ్వు విరుద్ధంగా ఉన్నప్పుడు అప్పుడే తేడా కనిపిస్తుంది. ఆ ప్రత్యేకత కనిపిస్తూ ఉందా? ఆ దినకాలంలో వేల మంది ఉండొచ్చు, లక్షల మంది ఉండొచ్చు, భూమి మీద కోట్ల మంది ఉండొచ్చు. కానీ ఆ కోట్ల జనాభాలో, ఆ లక్షల జనాభాలో, ఆ వేల జనాభాలో దేవుని యొక్క కృప పొందుకున్నాడు ఒకే ఒక వ్యక్తి. ఆ వ్యక్తే నోవహు. హల్లెలూయా. ఈరోజు భూమి మీద దాదాపుగా కొన్ని వందల కోట్ల మంది ఉన్నటువంటి ఈ భూమి, నీ జీవితం ఎట్లుంది? ఈరోజు మనుషుడు కొత్త కొత్త పద్ధతులు తీసుకొని వచ్చేస్తూ ఉన్నాడు లోకంలో. కొత్త కొత్త పద్ధతులు, డ్రెస్ కానుంచి, వేసుకునే డ్రెస్సు కానుంచి, తినే ఆహారం వరకు, తాగే నీటి కానుంచి అన్ని కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త పద్ధతులు సృష్టిస్తూ ఉన్నాడు. నువ్వెట్లున్నావు? లోకంతో కలిసిపోయి ఉన్నావా? లోకస్తులు బ్రతికే బ్రతుకునే నువ్వు బ్రతకాలనుకుంటున్నావా? మారుతున్న కాలం బట్టి సమాజం మారుతుండగా నీవు కూడా దాంతోపాటు కూడా మారిపోయి లోకంలో కలిసిపోతున్నావా? అయితే దేవుని కృప నీకు తోడుగా ఉండదు. ఎప్పుడు నీకు దేవుని యొక్క కృప తోడుగా ఉండదు. నోవాహు వలె నీవు ఒక ప్రత్యేకత కలిగి ఉండాలి. ఆ ప్రత్యేకత కలిగి ఉన్నప్పుడే దేవుని యొక్క కృప నీ మీద ఉంటుంది. అయితే దేవుడు మనుషులందరినీ కూడా నిర్మూలించాలనుకున్నాడు, భూమి మీద లేకుండా తుడిచివేయాలనుకున్నాడు. కానీ ఒక్క వ్యక్తి మాత్రమే దేవుని మీద కృప పొందుకున్నాడంట. అప్పుడు దేవుడు నోవాహుతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, 13వ వచనంలో, 6వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు నోవాహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది కనుక నా సన్నిధి వారి అంతం వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. దేవుడు నోవాహుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? నోవాహుతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? ఈ సమస్త శరీరులు మూలముగా ఈ భూమి అంతా కూడా బలాత్కారముతో నిండిపోయింది.
కాబట్టి నా సన్నిధిలో వారికి అంతం వచ్చేసింది. వారిని ఏ రీతిగా నిర్మూలం చేస్తున్నాడంట, నాశనం చేస్తాడంట? భూమితో కూడా. ఎట్లంట? ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. 13వ వచనంలో భూమితో కూడా వారిని నాశనము చేయుదును. ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? ఎవరితో ఇక్కడ మాట్లాడుతున్నాడు? నోవహుతో మాట్లాడుతూ ఉన్నాడు. జాగ్రత్తగా వినండి. మనుషులు చాలామంది ఉన్నారు, ఎవరితో దేవుడు మాట్లాడలేదు, నోవాహుతో మాట్లాడుతూ ఉన్నాడు. నోవాహుతో మాట్లాడుతూ నేను ఈ భూమిని, ఈ భూమితో పాటు మనుషులను అందరినీ నాశనం చేస్తూ ఉన్నా, అయితే నువ్వు ఒక పని చేయాలని చెప్పాడు దేవుడు. అయ్యా చెప్పయ్యా అన్నాడు నోవాహు. నేను చెప్పిన విధంగా నువ్వు ఒక ఓడను తయారు చేయాలా. ఏం చేయాలంట? ఓడను తయారు చేయాలంట. అయితే దేవుడు గమనించండి, ముందుగా నేను వర్షాన్ని కురిపిస్తానని చెప్పలే. దేవుడు ముందుగా వర్షమును కురిపిస్తాను అని చెప్పలే. మనము లేఖన భాగంలో గమనించినట్లయితే వర్షమును ముందుగా కురిపిస్తానని చెప్పలేదు. ముందుగా ఏం చెప్తున్నాడు? ఓడను తయారు చెయ్యి. దేంతో చేయాలంట? చితి సారకపు మ్రానుతో. దేంతో అంట? చితి సారకపు మ్రానుతో నీవు ఓడను తయారు చేయి. ఏ రీతిగా చేయాలంటే నేను చెప్పిన కొలతల ప్రకారము, నేను చెప్పినటువంటి మేజర్మెంట్స్ ప్రకారము, నేను చెప్పినటువంటి పద్ధతి ప్రకారము ఓడను తయారు చేయాలి. కిటికీ దగ్గర నుంచి ప్రభువు నోవాహుకు అన్నీ చెప్పాడు దేవుడు, ఏ రీతిగా ఓడను తయారు చేయాలో, ఏ రీతిగా ఓడను తయారు చేయాలని చెప్పేసి. మరి నోవాహు దేవుడు చెప్పిన విధంగా ఆ యొక్క ఓడను తయారు చేయడానికి సిద్ధపడినాడు.